Chandrababu Naidu గారి ఐడియాలకు మాత్రం నిజంగానే హ్యాట్సాప్ చెప్పాలి. మీరందరూ కూడా ఒకసారి హ్యాట్సాప్ చెప్పండి, నెససరీ. ఆయన అధికారంలో ఉంటే ఏమైనా చేస్తాడు, అధికారంలో ఉంటే ఏమైనా చెప్తాడు, చేస్తాడు కదా, ఏమైనా చెప్తాడు. ఎందుకంటే ఆయనకు డే వన్ నుంచి అలవాటైనటువంటి పని, ఏది పడితే అది మాట్లాడేస్తాడు. అరే ఆచరణలోకి వస్తాయా, సాధ్యమవుతుందా అన్నది కూడా ఆలోచన చేయడు, వదిలేయడమే. నరం లేని నాలుక ఏమన్నా మాట్లాడిస్తుందంట. చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి, వాళ్ళ మీడియా పరిస్థితి, వాళ్ళ నాయకుల పరిస్థితి కూడా అదే. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మాట్లాడాడు అంటే వెనక ముందు ఆలోచన చేయరు, అట్లే హెడ్లైన్స్ వేసి పెద్ద పెద్ద తాటికాయ దక్షాలతో రాసేసి చూపించేస్తుంటారు. అరే ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఇది అయ్యే పనేనా? గతంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఏంటి, అప్పుడు ఏమన్నా సరే సాధించాడా? మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ దీన్నే మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు, ఇంకొంచెం బూస్ట్ ఇచ్చాడు వాటికి, ఇవన్నీ కూడా సాధ్యమయ్యే పనేనా అనేసి ఒకసారి ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు గారి మాట ఎలా ఉంటాయంటే, ఎలక్షన్ ముందు సూపర్ 6 అని చెప్పేసి ఒక క్యాలెండర్ రిలీజ్ చేశారు, ఒక సంక్షేమ పథకాల క్యాలెండర్ రిలీజ్ చేశారు. ఒకటైనా అమలు అయినా చక్కగా సంపద సృష్టించి సంక్షేమ పథకాలు ఇస్తా, మిమ్మల్ని అందరినీ కూడా పూర్ టు రిచ్ చేస్తా అని చెప్పేసి మాట్లాడాడు. అవును, పూర్ టు రిచ్ చేసింది ఎవరినే అనేసి ఒకసారి ఆలోచన చేస్తే వాళ్ళ పార్టీ నాయకుల్ని, వాళ్ళ ఎమ్మెల్యేలని, వాళ్ళ మంత్రుల్ని, వాళ్ళ నాయకులు పూర్ టు రిచ్ అవుతున్నారు. కామన్ పీపుల్స్, మధ్యతరగతి కుటుంబాలు ఎవరు కూడా పూర్ టు రిచ్ గల ఫీజు రీయింబర్స్మెంట్ రాక విద్యార్థులు పాపం అల్లాడిపోతున్నారు. ఆ కాలేజీ యాజమాన్యం వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఆ సీతమ్స్ కాలేజీలో అయితే కొంతమంది పాపం పైనుంచి దూకి చనిపోతున్నారు. అలా ఉంది పరిస్థితి. గ్రౌండ్ లెవెల్ అలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు పైకి మాత్రం బీభత్సం స్టేట్మెంట్స్ బీభత్సంగా మాట్లాడుతుంటాడు. 108 ఆరోగ్యశ్రీ గంగలో కలిసిపోయాయి. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్నీ. ప్రభుత్వ హాస్పిటల్స్లో అసలు ఫ్రీ అసలు మెడికల్ అయితే ఇంకా మర్చిపోవడమే, ఇంక అంతే, అలా అయిపోయింది పరిస్థితి. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించక ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఆరోగ్యశ్రీని క్లోజ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో ఆ విధంగా నడుస్తుంది వ్యవహారం. కానీ చంద్రబాబు నాయుడు గారి మాటలు మాత్రం కోటలు దాటిపోతూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నాడు, ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తా అని చెప్పేసి మాట్లాడాడు. ఇంటికి ఒక పారిశ్రామికవేత్త సాధ్యమే ఆయన మాట్లాడిన మాటలు అట్లే యాస్టీస్గా మన ఈనాడు పేపర్లో ఏబిఎన్ రాధాకృష్ణ తన ఆంధ్రజ్యోతి కరపత్రికలో రాసేశారు. పెద్ద తాటికాయ దక్షాలతో ఒకసారి మీరు అందరూ కూడా చూసుకోండి. ఇంటికి ఒక పారిశ్రామికవేత్త సాధ్యమే. నాడు హైదరాబాద్లో IT అంటే అవహేళన చేశారు, ఇప్పుడు అక్కడ సాధ్యమైనట్లే రేపు ఏపీలోనూ సాకారం. ఇంటికి ఒక పారిశ్రామికవేత్త అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంఎస్ఎంఈలను ఆదుకోవడానికి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాడు, వందల కోట్లు ఖర్చు పెట్టాడు. అనేక ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించి వాళ్ళకి ప్రోత్సాహాలు ఇచ్చి పైకి తీసుకొచ్చాడు.
ఇప్పుడు వీళ్ళు అధికారం చేపట్టి 17 నెలలు కావస్తుంది, ఒక్క ఎంఎస్ఎంఈ అయినా సరే ఇంక్రీజ్ అయినట్టు ఎక్కడ కానీ చెప్పలేదు, ఎక్కడైనా ఎవిడెన్స్ కూడా లేవు. 15 నెలల కాలంలో గత పరిపాలన కంటే ఈ పరిపాలనలో ఒక 4-5 ఎంఎస్ఎంఈలు పెరిగాయి అన్న డేటానే లేదు, దాని గురించి అసలు ఏం లేదు, అంటే ఒకటి కూడా పెరగలేదు. కానీ ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసేస్తాను సాధ్యమే అని చెప్పేసి మాట్లాడుతున్నాను. 2014లో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడు కూడా ఒకసారి మనం చూద్దాం. 2014 కూడా ఈయన ముఖ్యమంత్రి కదా, అప్పుడు ఏమన్నాడు? 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇంటికి ఒక ఉద్యోగం, చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాట, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పేసి మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు. సీఎం జగన్ వాలంటీర్ ఉద్యోగం తప్ప ఒక ఉద్యోగం ఇవ్వలేదు, మద్యం ధరలు పెరగడంతో యువత గంజాయికి బానిసలవుతున్నారు అని చెప్పేసి భావనపాడు దీంట్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఎప్పుడు? 2024లో. 2024లో ఏమో ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పేసి మాట్లాడాడు. 2014లోనూ ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పేసి మాట్లాడాడు. ఇప్పుడేమో ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తా అని చెప్పేసి మాట్లాడుతాడు. ఏమన్నా సరే సాధ్యమయ్యేటివేనా? మరి 2014లో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, 2014 నుంచి 2019 వరకు ఉన్నారు కదా, మరి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఇంటికి ఒక ఉద్యోగం వచ్చిందా? రాలే. తర్వాత పోయిన ఎలక్షన్ క్యాంపెయిన్ ముందు కూడా, పోయిన ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా చంద్రబాబు నాయుడు గారు పోలీస్ అధికారులు ఉద్దేశించి కూడా మాట్లాడాడు. మీకంతా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కల్పిస్తా అని చెప్పేసి మాట్లాడాడు. పోలీసులకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యిందా? ఆనాడు ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, సాధ్యమైందా? ఇప్పుడు ఇంటికి ఒక పారిశ్రామికవేత్త అంటున్నాడు, సాధ్యమవుతుందా?